నమస్తే అండి, welcome to my channel. మీకు కారంబోలా ఫ్రూట్ గురించి వివరిస్తాను. అదేనండి స్టార్ ఫ్రూట్. ఈ ఫ్రూట్ను కట్ చేస్తే నక్షత్ర ఆకారంలోని పీసెస్ వస్తాయి. అందువలన దీనిని స్టార్ ఫ్రూట్ అంటారు. ఇది వందల సంవత్సరాల అతి పురాతనమైన ఫ్రూటు. ఇది భారతదేశంలోని ఫ్రూటు, కానీ దీనిని విదేశాలలో ఎక్కువ ఉపయోగిస్తారు. ఇది 20 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. సీడ్లింగ్ మొక్క అయితే కాపు కొంచెం లేట్ అవుతుంది. గ్రాఫ్టెడ్ మొక్క నాటితే 1 ఆర్ 2 ఇయర్స్లో కాపుకు వస్తుంది. ఈ మొక్క సంవత్సరానికి 3 సార్లు పంటను ఇస్తుంది. ఈ చెట్లను చీడపీడల బాధ కూడా ఏమీ ఉండదు. రైతులకు లాభాల పంట ఇస్తుంది. ఇది మన దేశంలో వాణిజ్య పంటగా పండిస్తున్నారు. 1598లో పోర్చుగీసు వారు వ్యాపార నిమిత్తము మన దేశంలోనికి వచ్చినారు. స్టార్ ఫ్రూట్ యొక్క ఆరోగ్య ప్రయోజనాలు తెలుసుకుని విదేశాలలో పెంచటం ప్రారంభించారు. మన భారతీయ ఫ్రూట్ అయినా విదేశాలలో దీని వాడకము అధికము. ఈ ఫ్రూటును 5 రూపాయల నుంచి 7 రూపాయల ధర వరకు అమ్ముతున్నారు. హైదరాబాద్ వాసులకు ఇప్పుడు స్టార్ ఫ్రూట్ ఈజీగానే దొరుకుతుంది. వీటిలో పులుపు, తీపి రకాలు ఉంటాయి. ఈ ఫ్రూట్ విటమిన్ సి యొక్క గొప్ప మూలము. స్టార్ ఫ్రూట్ తింటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. స్టార్ ఫ్రూట్లో potassium, calcium, fibre, zinc, iron, sodium, magnesium, vitamin C, vitamin A, B2, B6 పుష్కలంగా లభిస్తాయి. ఇది వెయిట్ లాస్ అవటానికి కూడా సహకరిస్తుంది. హెయిర్ అండ్ స్కిన్ కూడా హెల్దీగా, గ్లోగా ఉంటుంది. దీనిలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. గుండె ఆరోగ్యాన్ని పదిలంగా ఉంచుతుంది. స్టార్ ఫ్రూట్లో ఫైబర్ ఎక్కువగా ఉన్నందువలన మలబద్ధకము సమస్యను పరిష్కరిస్తుంది. ఫ్యాటీ లివర్ సమస్యలు ఉన్నవారికి కూడా బాగా ఉపయోగపడుతుంది. లంగ్ ప్రాబ్లం ఉన్నవారికి మంచిగా ఉపయోగపడుతుంది. దెబ్బలు, గాయాలు, పుండ్లు త్వరగా మానటానికి సహకరిస్తుంది. స్టార్ ఫ్రూట్ అధిక పొటాషియం కలిగి ఉంటుంది. ఇది రక్తపోటును నియంత్రించటంలో సహాయపడుతుంది. గుండె జబ్బులు ప్రమాదాన్ని తగ్గిస్తుంది. విటమిన్ సి అధికంగా ఉండటం వలన సాధారణంగా వచ్చే జలుబు మరియు ఇన్ఫెక్షన్ల నుండి కాపాడుతుంది. ఇది ఫ్రీ రాడికల్స్ నుంచి నష్టాన్ని నివారించటంలో తోడ్పడతాయి. డయాబెటిక్ ఉన్నవారు స్టార్ ఫ్రూట్ తినటం వలన షుగర్ కంట్రోల్లో ఉంటుంది. దీనిని ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసుకుని తింటే చాలా టేస్టీగా బాగుంటుంది.
స్టార్ ఫ్రూట్ను రోటి పచ్చడిగా చేసుకుని తినవచ్చు. పప్పులో వేసుకుని కర్రీగా కూడా తినవచ్చు. కొన్ని దేశాలలో దీనిని నిలవ పచ్చడికి వాడతారు. కొన్ని ప్రాంతాల్లో రోజువారీ వంటకాల్లో పులుపు కోసం దీనిని వాడతారు. కొన్ని దేశాల్లో బట్టలపై ఉన్న మరకలు తొలగించటానికి ఉపయోగిస్తారు. ఇత్తడి సామాన్లను తోమటానికి కూడా స్టార్ ఫ్రూట్ను వాడతారు. కొన్ని దేశాలలో దీనిని మద్యం తయారీలో వాడతారు. వెనిగర్ను కూడా దీనితో తయారు చేస్తారు. జ్యూస్గా, జామ్గా కూడా చేసుకుని తినవచ్చు. ఇన్ని ఉపయోగాలు ఉన్న స్టార్ ఫ్రూట్ మొక్కను పెరటి తోటలో పెంచుకోవచ్చు. అలాగే టెర్రస్ గార్డెన్లో కూడా కొంచెం పెద్ద కుండీలలో పెంచుకుంటే గుత్తులు గుత్తులుగా కాస్తాయి. దీనికి కొంచెం ఎండ, వాటరు కూడా అవసరం ఉంటాయి. దాన్ని గమనించుకుని కుండీలలో పెంచుకోవాలి. ఇప్పుడు అన్ని నర్సరీల్లో కూడా ఇది బాగా దొరుకుతున్నాయి. దీనిని కిడ్నీ సమస్యలు ఉన్న వాళ్ళు తినకూడదు. ఆరోగ్య నిపుణుల సలహాలు మీకు అవగాహన కోసం చెప్తున్నాము. హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నవారు డాక్టర్ సలహా మేరకు వాడితే మంచిది. ఆరోగ్యమే మహాభాగ్యము. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.